అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే artificial intelligence. అదేనండి AI. భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఈ శక్తిని ఎలా సొంతం చేసుకోవచ్చో, మనందరి భవిష్యత్తును ఇది ఎలా మార్చగలదో రండి చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. AI ఈ మాట వినగానే మనకు పెద్ద పెద్ద కంపెనీలు, సైంటిస్ట్లే గుర్తొస్తారు కదా. కానీ ఒకవేళ ఇదే టెక్నాలజీ ఒక రైతు పొలంలో, ఒక చిన్న కిరాణా కొట్టులో, లేదా కెరియర్లో పైకి రావాలని ప్రయత్నిస్తున్న ఒక ఉద్యోగికి సహాయపడితే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదూ? ఇది కేవలం ఒక ఊహ కాదు, ఒక అద్భుతమైన అవకాశం. మరి ఆ ప్రశ్నకు సమాధానమే Yuva AI For All. ఇది మన దేశ ప్రతిష్టాత్మక ఇండియా ఏఐ మిషన్లో ఒక కీలకమైన భాగం. దీని ఒకే ఒక లక్ష్యమేంటంటే AI శక్తిని మన దేశంలోని ప్రతి గల్లీకి, ప్రతి పల్లెకు తీసుకువెళ్లడం. సరే, మరి ఈరోజు మన ప్రయాణంలో ఏం చూడబోతున్నామంటే, ముందుగా భారతదేశంలో అందరికీ AI ఎందుకు అవసరమో చూద్దాం. ఆ తర్వాత అసలు యువ AI అంటే ఏంటి, ఇందులో ఏం నేర్పిస్తారు, ఎలాంటి టూల్స్ మన చేతికొస్తాయి, చివరగా ఈ ప్రయాణాన్ని మనం ఈరోజే ఎలా మొదలుపెట్టవచ్చో వివరంగా తెలుసుకుందాం. మొదటి విభాగానికొచ్చేద్దాం. భారతదేశంలో అందరికీ AI. అసలు AI గురించి తెలుసుకోవడం మన వ్యక్తిగత ఎదుగుదలకే కాదు, మన దేశ పురోగతికి కూడా ఎందుకు ఇంత కీలకంగా మారిందో ఇప్పుడు అర్థం చేసుకుందాం. గుర్తుంచుకోండి, ఇది కేవలం మరో టెక్నాలజీ కాదు, ఇదొక విప్లవం. సరే, ఇంతకీ artificial intelligence అంటే ఏంటి? భయపడాల్సిన పదమేమీ కాదు, చాలా సింపుల్. మనుషుల్లా ఆలోచించి నేర్చుకోగల యంత్రాలను తయారుచేసే సైన్స్. ఉదాహరణకి బోలెడంత సమాచారాన్ని చదివి మనకొక్క పేరాలో చెప్పడం దగ్గర్నుంచి మనం అడిగినట్టు కంటెంట్ సృష్టించడం వరకు ఎన్నో పనుల్లో మనకు సహాయపడుతుంది. మంచిది. అసలు మనం AI గురించి ఎందుకు నేర్చుకోవాలి, దానివల్ల లాభమేంటి? చూడండి, విద్యార్థులైతే చదువులో ఇంకా బాగా రాణించవచ్చు. ఉద్యోగులైతే వాళ్ల పనుల్ని మరింత వేగంగా, సమర్థవంతంగా పూర్తి చేయొచ్చు. కాని వీటన్నింటికన్నా ముఖ్యంగా మనమందరం కలిసి మన దేశాన్ని ఒక డిజిటల్ సూపర్ పవర్గా మార్చడంలో ఒక చిన్న పాత్ర పోషించవచ్చు. అవును, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. AI నేర్చుకోవడం అంటే కేవలం మన సొంత స్కిల్స్ పెంచుకోవడం మాత్రమే కాదు, మనం మన దేశ డిజిటల్ భవిష్యత్తు నిర్మాణంలో భాగస్వాములం అవుతున్నాం. ఇది మన ఇండియా ఏఐ మిషన్ లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. రైట్, అసలు విషయానికి వద్దాం. అదే యువ AI. ఏంటి కోర్సు, ఎందుకిది ఇంత ప్రత్యేకం? పదండి, దీని గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం.
ఈ కోర్సులో చాలా ముఖ్యాంశాలున్నాయి. మొదటిది, ఇది కేవలం పుస్తకాల్లోని పాఠాల్లా ఉండదు. మీరు నిజంగా AI టూల్స్ని వాడి నేర్చుకుంటారు. రెండవది, ఏఐతో ఎలా మాట్లాడితే మనకు కావలసిన సమాధానం వస్తుందో ఆ టెక్నిక్ నేర్పిస్తారు. మూడవది, మన దేశానికి, మన పరిస్థితులకు సంబంధించిన ఉదాహరణలతో వివరిస్తారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ శక్తివంతమైన టెక్నాలజీని సురక్షితంగా, నైతికంగా ఎలా వాడాలో నేర్పిస్తారు. మరి ఈ కోర్సు ఎవరికోసం అని ఆలోచిస్తున్నారా? సమాధానం చాలా సింపుల్, అందరికోసం. మీరు స్కూల్ స్టూడెంట్ అయినా, పెద్ద కంపెనీలో పనిచేసే ప్రొఫెషనల్ అయినా, సొంతంగా వ్యాపారం చేస్తున్నా, పొలం పనులు చేసుకునే రైతైనా, ఇంటిని నడిపించే గృహిణి అయినా, ఎవ్వరైనా సరే కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే చాలు, ఈ కోర్స్ మీకోసమే. సరే, ఇప్పుడు ఈ కోర్సులో మన లెర్నింగ్ జర్నీ ఎలా ఉండబోతోందో ఒకసారి చూద్దాం. అంటే కరికులం ఎలా ఉందో తెలుసుకుందాం. స్టెప్ బై స్టెప్ వెళ్తే నేర్చుకోవటం చాలా ఈజీ అవుతుంది కదా. మొత్తం ఆరు మాడ్యూల్స్ ఉంటాయి. వాటిని రెండు భాగాలుగా విభజించారు. చాలా సింపుల్గా ఉంటుంది. మొదటి భాగంలో, అంటే మొదటి మూడు మాడ్యూల్స్లో మనం ఫౌండేషన్ వేసుకుంటాం. AI అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, బేసిక్ టూల్స్ ఎలా వాడాలి, ఇలాంటివన్నీ నేర్చుకుంటాం. ఇక రెండో భాగంలో, అంటే చివరి మూడు మాడ్యూల్స్లో మనం నేర్చుకున్న దాన్ని ప్రాక్టికల్గా ఎలా వాడాలో చూస్తాం. అంటే ఏఐని ఒక పార్ట్నర్గా ఎలా వాడుకోవాలి, దాని నైతిక విలువల గురించి, వివిధ ఉద్యోగాల్లో దాని భవిష్యత్తు గురించి తెలుసుకుంటాం. సో ఫౌండేషన్ నుండి అప్లికేషన్ వరకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్. ఈ కోర్స్ పూర్తయ్యేసరికి మన చేతిలో కేవలం సర్టిఫికెట్ మాత్రమే కాదు, మన భవిష్యత్తుకు ఉపయోగపడే కొన్ని పవర్ఫుల్ టూల్స్, స్కిల్స్ కూడా ఉంటాయి. మన టూల్ బాక్స్లో ఏమేం చేరతాయో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా రెండు కీలకమైన ఫ్రేమ్వర్క్లను మనం నేర్చుకుంటాం. ఒకటి క్రాఫ్ట్ ప్రాంప్టింగ్ ఫార్ములా. సింపుల్గా చెప్పాలంటే AI దగ్గర నుంచి మనకు కావాల్సిన కరెక్ట్ రిజల్ట్ ఎలా రాబట్టుకోవాలి అని చెప్పే టెక్నిక్ ఇది. ఇక రెండవది ఫాస్ట్ ఎథిక్స్ ఫ్రేమ్వర్క్. అంటే మనం ఏఐని వాడుతున్నప్పుడు అది అందరికీ మంచి చేసేలా, సురక్షితంగా, బాధ్యతాయుతంగా ఉండేలా చూసుకోవడం అన్నమాట. ఇక టూల్స్ విషయానికొస్తే అద్భుతమైన టూల్స్ వాడటం నేర్చుకుంటాం. మనకు కావలసిన కంటెంట్ రాసే Generative AI అసిస్టెంట్లు, మనం ఊహించుకున్న దాన్ని బొమ్మగా మార్చే టెక్స్ట్ టు ఇమేజ్ టూల్స్, మన పనుల్ని ప్లాన్ చేసుకోవడానికి పెద్ద పెద్ద డాక్యుమెంట్లను చిన్నగా చేసి చెప్పడానికి ఉపయోగపడే ప్రొడక్టివిటీ టూల్స్, ఇలా ఎన్నో. ఇవన్నీ మన రోజువారీ జీవితాన్ని, పనిని ఎంత సులభం చేస్తాయో కదా. సరే, ఇప్పటిదాకా మనం ఈ కోర్స్ ఎందుకు ముఖ్యమో, ఇందులో ఏముందో, ఏమేం నేర్చుకుంటామో చూసాం. ఇక ఫైనల్గా ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మనం ఈరోజే ఎలా మొదలుపెట్టాలో తెలుసుకుందాం పదండి. ఈ కోర్సులో చేరడానికి ఏమాత్రం ఆలోచించాల్సిన పని లేదు, ఎందుకంటే కొన్ని అద్భుతమైన ప్రయోజనాలున్నాయి. మొదటిది, ఇది పూర్తిగా ఉచితం, ఒక్క రూపాయి కూడా ఖర్చులేదు. రెండవది, మీ టైంకి తగ్గట్టుగా మీ వీలుని బట్టి ఎప్పుడైనా నేర్చుకోవచ్చు, హడావిడి లేదు. ఇక మూడవది, కోర్సు విజయవంతంగా పూర్తి చేస్తే ఒక విలువైన జాయింట్ పార్టిసిపేషన్ సర్టిఫికెట్ కూడా మీ సొంతమవుతుంది.
అందుకే అంటున్నాను, ఇది కేవలం ఒక ఆన్లైన్ కోర్స్ మాత్రమే కాదు, ఇది ఒక ఆహ్వానం. వేగంగా మారుతున్న మన భారతదేశ డిజిటల్ ప్రయాణంలో భాగస్వాములు కావడానికి మనందరికీ దొరికిన ఒక గొప్ప అవకాశం. భవిష్యత్తు మన కళ్ల ముందే ఉంది. దాని పేరు artificial intelligence. ఆ భవిష్యత్తును మన చేతుల్లోకి తీసుకుని ఈ కొత్త ప్రపంచంలో ఒక అడుగు ముందుకు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.